అందరికీ నమస్కారం ఓం సాయిరా ఈరోజు నేను పుట్టపర్తికి వచ్చాను వస్తే ఇక్కడ ఒక ఇష్యూ జరిగింది అంటే ప్రజా సమస్యల పైన ఉన్నటువంటి ఇష్యూలను తర్వాత ఇక్కడ మన మండల స్థాయి గారి నుంచి అన్ని మండలాల నుంచి వచ్చి విఆర్ఓలు కొంతమంది కలెక్టర్కి వినతపత్రం ఇచ్చినట్లు నాకు చెప్పారు దేనిపైన ఇచ్చినారు అంటే ఇట్లా పుట్టపట్టి ఆర్డిఓ మేడం గారు పైన మేడం గారు వీఆర్ఓలను ఏదో మాట్లాడింది వారిపైన ఏదో దుష్ప్రచారం చేశారు గుంజిలు ఇచ్చారని చెప్పి ఆ కలెక్టర్ గారికి విన్నప విన్నపం ఇవ్వడం జరిగింది అది నేను కూడా అడిగి తెలుసుకున్నాను దేనికోసం ఆయన గుంజీలు తీవనింది తీవ తీవనిందా లేకుంటే మదలిచ్చిందా దేనికి జరిగిందనే విషయం తెలుసుకుంటే వీఆర్ఓలు సక్రమంగా పని చేయలేదు ఎన్ని రోజులు ప్రజా సమస్యలు మీరు ఇలా నానబెడతారు ఎందుకు ఇట్లా తిప్పుతున్నారు మీరు ఎందుకు చేయలేదంటే అది లేని మీరు స్టాఫ్లు చెప్పి చెప్పిన దానివల్ల ఆమె ఒకరిద్దరిని మదలించింది కానీ వీఆర్ఓలు అందర్నీ అనలేదు కదా వీఆర్ఓలు బాగా పనిచేసే వాళ్ళు లేన దాంట్లో ఆర్డీఓలు తప్పు చేసేవాళ్ళురా లేదా కలెక్టర్ ఉన్న ఉన్నది చేసే వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి కదా ఆమె ఒక మహిళ ఈ ప్రాంతంలో ఎంటనే స్పందించి ప్రజా సమస్యలు తెలుసుకొని ఎక్కడ వీఆర్ఓ దగ్గర ఉందా ఎంఆర్ఓ దగ్గర ఉందా ఆర్డీఓ దగ్గర ఉందా ఎక్కడ లోపం ఉంటే అక్కడ వెంటనే రాయడము ప్రజల కోసం ఆమె పని చేస్తున్నప్పుడు మీరు సహకరించేది పోయి మీరు ఆమెందని మీరంతా ఏకమయ్యి ఒకరిద్దరు చేసే తప్పులకు వీఆర్ఓలు అందరూ కరెక్ట్గా ఉన్నారా కరెక్ట్గా ఉండేవాళ్ళు నేను నిజంగా మంచి విఆర్ఓలు కూడా ఉన్నారు మీకు నేను సపోర్ట్ చేస్తున్నా మీరు కొంతమంది వీఆర్ఓలు కావాలని పని కట్టుకొని అంటే మీకు సరైన రికార్డు తెలియక అనేక సమస్యలు మీ వల్ల వస్తున్నాయి తర్వాత మీరు డబ్బుల కోసం ఒక చిన్న విషయాన్ని కూడా రైతులు తిప్పి వాళ్ళు చాలామంది ఉన్నారు అందరూ వీఆర్ఓలు అని అనడా నిజాయితీ పరిధిలో ఉండే వరకు మీకు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా ఇలాంటి కొంతమంది డబ్బుల కోసము కులం కోసము లేదా ఎవరైనా అధికారంలో ఉన్నట్టు వాళ్ళు తొత్తులుగా పనిచేసే విఆర్ఓలు చేసే ఇట్లాంటి పనులకు మీరందరూ కూడా సపోర్ట్ చేయద్దండి ఇట్లాంటి వీఆర్ఓలు ఎవరు అసలు ఎక్కడ సమస్య కలెక్ట్ చేస్తాడా ఆర్డీఓ చేస్తాడా ఎమో రాష్ట్రం చేసిన ప్రజలకు విఆర్ఓలే కదా వీఆర్ఓ సమస్య అన్నీ తెలుసు తెలుసు కదా ఏ చిన్న సమస్యలు ఆరు ఎకరాలు భూమి ఉంటే పన్నెండు ఎకరాలు చూపిస్తుంది పన్నెండు ఎకరాలు ఉంటే ఒకటిన్నర ఎకరాలు భూమి చూపిస్తుంది దీనికన్నీ అన్ని మీరు కదా అసలు సమస్యలు సృష్టించండి వాళ్ళు చాలామంది వీఆర్ఓలు ఉన్నారు వాళ్ళకు అందరూ వీఆర్ఓల మీద తప్పులు పట్టడం కూడా నీతి నిజాయితీకు ఉన్న వీఆర్ఓలకు బాగా పనిచేసే వీఆర్ఓలకు నేను అభినందిస్తున్నా ఇలాంటి డబ్బుల కోసం మనుషులు పెట్టుకొని ఈ మామూలు సంవత్సరాలు కొద్ది తిప్పుతున్నారు ఏమంటే కారణం ఉంటే వాసు కుంటి సాగులు చెప్తారు ఎంఆర్ఓ రాలేదు ఇది పెండింగ్ ఉంది అది మీరు ఆన్లైన్లో లేరు ఎందుకు ఆన్లైన్లో లేరు ఎవరు సాగు ఎవరు సాగులో ఉన్నారు ఎవరు అన్నదమ్ములు ఎవరు మీకు తెలియదా ఎనభై యాభై సెంట్లు ఉంటే ఎనభై సెంట్లు ఎక్కిస్తారు ఆన్లైన్లో వాడు ఆ ఎనభై ముప్పై సెంట్లు తగ్గించుకునే మూడేళ్ళు పడుతుంది అందరు కాళ్ళు పట్టుకుంటూ అడిగిపోతున్నారు మీరు చేసే మీరు చేసే మీరు చేసే తప్పుల వల్ల ప్రజలు చాలా అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు వాటిని గ్రహించి ఆర్టీఓ మేడం గారు కూడా ఈ డిస్ట్రిక్ట్ మేము కూడా చేసిపోయి చెప్పినాం మేడం గారు ఈ మండల స్థాయిలో ఎంఆర్ఓ స్థాయిలో ఇవన్నీ ఈ మన విఆర్ఓల స్థాయిలో చాలా అనేక మందికి వాళ్ళకు తెలియని తెలియక అంటే రికార్డు తెలియని వీఆర్ఓలు ఉన్నారు డబుల్ కోసం తిప్పే ఇవ్వరు వాళ్ళు ఉన్నారు కావాలని ఆ ముందు తప్పులు చేసినటువంటి వాళ్ళని ఆ తప్పు సర్దిద్దేకి రెండు మూడు ఏళ్ళుగా తిరుగుతున్నారు మేడం అని చెప్పి కలెక్టర్ గత కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం ఈ ఆర్డీఓ మేడం కూడా తీసుకున్నాం ఆ ఆర్డీఓ మేడం కూడా ఇట్లాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు వెంటనే పరిష్కారం చేయమని చెప్పి వాళ్ళకి చెప్తే ఆమె ఆర్డో చెప్తే కూడా మీరు లెక్క చేయకుండా మమ్మల్ని గుంజీలు తీపించింది మమ్మల్ని బాధ పెట్టింది ఏమైనా మంచిది కాదు అని చెప్పి కలెక్టర్కి ఇస్తున్నారు మేము కూడా రైతుల తరఫున ప్రజల తరఫున మేము చెప్పిపోయి కలెక్టర్ గారికి వినత వినత పత్రం ఇస్తాం ప్రజా సమస్యల పైన మంచి చేసే ఆఫీసర్ల పైన వీఆర్ఓలు ఇట్లాంటి నిందలేస్తే వీఆర్ఓలు అందరికీ నేను కాదు అవి మీకు చెప్తున్నా అయ్యా వీఆర్ఓలు మీరు నీతి నిజాయితీకున్న మీరు అందరూ పనిచేసేవారు చాలా మంది ఉన్నారు ఈ పని పని శాతకారు వాళ్ళు డబ్బుల కోసం పనిచేసి వీఆర్ఓ మీరు సపోర్ట్ చేయొద్దు ప్రజల కోసం పని చేయమని చెప్పి నేను మీ మీడియా ద్వారా చేస్తున్నా మీ అందరికీ కూడా నమస్కారం చేస్తున్నా నేను లేదు దీనిపైన ఇష్యూ చేసిపోతాము అంటే మేము కూడా ఖచ్చితంగా న్యాయం తరపు నాకు మనకేమీ అధికారులు గొప్పని కాదు మీరు గొప్పని ఎవరు తప్పు చేసిన అధికారానైనా లీడర్లు తప్పు చేసినా మేము నేను మేము రాయలసీమ బీసీ ఐక్యవేదిక అధ్యక్ష కొడాల శ్రీరాములుగా ఖచ్చితంగా స్పందిస్తానే ఉంటా అందరికీ మీ మీ కన్యానీత కూడా వస్తాను ఒక విఆర్ఓ కన్యాజీత కూడా నేను సపోర్ట్ చేస్తాను ఒక మహిళ అంటూ పది మంది కోసం పని చేయమంటే మీరంతా పోయి ఈ ఒకరిద్దరి కోసం మీరు అంతా పోయి కంప్లైంట్ చేయడం సరైనది కాదు అది ఏమన్నా అక్కడ సర్దిద్దుకో సర్దిద్దుకొని ప్రజా సమస్యలపైన మీరు దృష్టి పెట్టాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మనవి చేసుకుంటున్నాను